Anaparthi నియోజకవర్గంలో గత 20 రోజులుగా Mulareddy charitable trust GSL medical college ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి వెళ్లి దంత పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా Anaparthi mla Nallamilli Rama Krishna Reddy ఆధ్వర్యంలో Anaparthi బాలుర ఉన్నత పాఠశాలలో మెగా డెంటల్ క్యాంప్ నిర్వహించి విద్యార్థుల్లో దంత సమస్యలను గుర్తిస్తున్నారు. విద్యార్థులందరికీ శానిటరీ కిట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా Anaparthi mla Nallamilli Rama Krishna Reddy సుమారు కోటి వ్యయంతో GSL medical college సౌజన్యంతో Anaparthi నియోజకవర్గంలో దంత పరిరక్షణ కార్యక్రమం చేపట్టామన్నారు. 70,000 మందికి పైగా పరీక్షలు నిర్వహించగా 13,000 మందికి సమస్యలు ఉన్నట్లు గుర్తించినట్లు చెప్పారు.
ఆధ్వర్యంలో అండ్ శ్రీ నల్లమిల్లి మూలారెడ్డి గారి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో, mla శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ మెగా క్యాంప్ గత 20 రోజుల్లో స్క్రీనింగ్ అనే కార్యక్రమం జరిగింది. ఎవరికైతే దంత ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఎవరికైతే ట్రీట్మెంట్ చేయాలో వాళ్ళందరినీ గుర్తించాం. సుమారు 13,000 మందిని గుర్తించాం. ఈ ఉన్న 20 రోజుల్లో గత 70,000 మంది వరకు స్క్రీనింగ్ జరిగింది. సో దాని పరంగా GSL dental college pick and drop అనే ప్రోగ్రామ్ ని సృష్టించడం జరిగింది. ఈ పిక్ అండ్ డ్రాప్ అనేది ప్రివెంటివ్ కాకుండానే ట్రీట్మెంట్ కూడా జరుగుతుంది. సో దానికి అనుగుణంగానే ఇక్కడ పిల్లలకి ప్రివెంటివ్ గా ఎలాగైతే పళ్ళు ప్రాబ్లమ్స్ రాకుండా ఎడ్యుకేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ పైలట్ ప్రోగ్రామ్ ని మేము ఈ కార్యక్రమం ద్వారా ఆవిష్కరించడం జరిగింది. సో దీన్ని మన రాష్ట్ర ప్రభుత్వం హెల్త్ మినిస్టర్ గారు కూడా కొంచెం శ్రద్ధ చూపించి ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగితే బాగుంటుందని మేము అందరం కోరుతున్నాం. క్యాంప్ ఏదైతే ఉందో 1 నుంచి 3 సెప్టెంబర్ పొలమూరు శ్రీదేవి కళ్యాణ్ మండపంలో జరుగుతుంది. సో అందరికీ ఈ ప్రోగ్రామ్ లో జరిగే ట్రీట్మెంట్ అంతా కూడా ఫ్రీగా జరుగుతుంది. సో కొత్త పళ్ళ సెట్లు, పళ్ళు రిప్లేస్మెంట్ కానీ, రూట్ కెనాల్ ట్రీట్మెంట్ కానీ, సిమెంట్ ట్రీట్మెంట్ కానీ అంతా మా వైద్య బృందంతో ఫ్రీగా జరుగుతుంది. సో దీన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాం.
ఆరోగ్యమే మహాభాగ్యం. దానికి ప్రధానమైంది నోటి ఆరోగ్యం చాలా ముఖ్యం. దానిలో భాగంగా ఈరోజు Anaparthi నియోజకవర్గంలో ఒక మెగా డెంటల్ క్యాంప్ ని GSL medical college Nallamilli Mulareddy charitable trust ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి అందరికీ దంత సంరక్షణ ఉండాలి, దంతాలను రక్షించుకోవడంలో ఒక అవగాహన కల్పించాలి. Prevention is better than cure అనే దానికి నిదర్శనంగా దంత సమస్యలు రాకుండా ప్రివెంట్ చెయ్యాలి, ఒకవేళ వస్తే వాటిని నివారించాలి, వాటిని ట్రీట్మెంట్ చెయ్యాలి ఆశయంతో ఇవాళ GSL dental college doctor Ganni Bhaskar Rao గారి ఆధ్వర్యంలో ఇక్కడ మెగా మెడికల్ క్యాంప్ ని రన్ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా దాదాపుగా 1 కోటి రూపాయల వ్యయంతో ఈ కార్యక్రమాన్ని వారు ప్రారంభించడం జరిగింది. ఈ ప్రాంత ప్రజానీకానికి దంత సంరక్షణ, ఆరోగ్యాన్ని అందించాలనే ఒక బృహత్తర లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని మేము కోరినప్పుడు వారు చేపట్టారు. వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. ఇప్పటికే 20 రోజులుగా GSL dental college వైద్య విద్యార్థులు ప్రతి ఇంటికి వెళ్లి ప్రతి ఒక్కరి నోటిని పరీక్షించి ఎవరికి ఏ అవసరమైన చికిత్స అవసరమో ఇవాళ దాదాపుగా 70,000 నుంచి 80,000 మంది వరకు స్క్రీనింగ్ చేయడం జరిగింది. దానిలో 13,000 మందికి చికిత్స అవసరమైన వారు గుర్తించడం జరిగింది. అదేవిధంగా ఇవాళ విద్యార్థులు కూడా దాదాపు 4,600 మంది విద్యార్థులకి స్క్రీనింగ్ టెస్టులు చేయడం జరుగుతూ ఉంది. వీరందరినీ పరీక్షించిన తర్వాత చికిత్స అవసరమైన వారందరికీ సెప్టెంబర్ 1వ తేదీ నుంచి 3వ తేదీ వరకు పొలమూరు శ్రీదేవి కళ్యాణ మండపంలో చికిత్స అందించడం జరుగుతుంది. ఇదంతా ఉచితంగా అందించే విధంగానే డాక్టర్ భాస్కరరావు గారి, గన్ని భాస్కరరావు గారి కార్యక్రమం రూపొందించారు. 1వ తేదీ నుంచి 3వ తేదీ వరకు అన్ని రకాల దంత చికిత్సలు ఎవరికి అవసరమైన వారికి అక్కడ చేయడం జరుగుతూ ఉంది. దాదాపుగా కోటి రూపాయల వ్యయంతో.